ఇక్కడ చూడండి, ఈరోజు మీకు సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ ఉండాలి, అది తూర్పు భాగంలో ఎలా ఉండాలి, ఉత్తర భాగంలో ఎలా ఉండాలి అనే దాని గురించి వివరిస్తాను. అయితే చాలామంది తూర్పు భాగం తూర్పు ఆగ్నేయంలో వేయాలని చెప్పి చెప్తుంటారు. తూర్పు ఆగ్నేయంలో చాలామంది వేస్తున్నారు. అలాగే ఉత్తర భాగంలో వేసుకోవచ్చు, ఉత్తర వాయువ్యంలో వేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఉత్తర వాయువ్యంలో వేస్తున్నారు. అయితే అది ఎలా, దాన్ని ఒకసారి పరిశీలన చేద్దాం. ఇక్కడ ఏం రాసిందండి, తూర్పు భాగపు ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంకు ఉండాలి లేదా ఉత్తర భాగపు వాయువ్యంలో ఉండాలి అని ఉంటుంది. మీరు చూడండి, ఎక్కడైనా ఏ పుస్తకాల్లో అయినా అలా ఉంటుంది. అయితే ఇక్కడ మనం చూ చేయాల్సింది ఏంటంటే, మనకున్న స్థలాన్ని ఇలా తొమ్మిది భాగాలు చేయాలి. ఇలా తొమ్మిది భాగాలు చేసిన తర్వాత ఈ భాగం ఈశాన్యం, ఈ భాగం తూర్పు, ఈ భాగం ఆగ్నేయం, అలాగే ఈ భాగం వచ్చేసి దక్షిణం, ఇదేమో నైరుతి, ఇక్కడ పడమర, ఇది వాయువ్యం, ఇది ఉత్తరం. దీని తర్వాత ఇది వచ్చేసి గర్భం. అయితే ఇక్కడ ఏం రాసి ఉందండి, తూర్పు భాగపు ఆగ్నేయంలో ఉండాలి. మనోళ్ళు ఏం చేస్తారు, ఇదంతా తూర్పే కదా అని చెప్పి ఇక్కడ ఆగ్నేయాలు వేస్తున్నారండి. ఒకటి కాదు, రెండు వేస్తున్నారు, ఇట్లా ఇట్లా లేదా ఇట్లా ఇట్లా. ఇది తప్పు. అయితే ఇక్కడ ఏం రాసి ఉందండి, తూర్పు భాగపు ఆగ్నేయంలో మాత్రమే. అయితే ఇక్కడ <clears throat> for example మీకు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అరవై అడుగులు ఉందనుకుందాం. అయితే దీన్ని మూడు భాగాలు చేయాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇరవై అడుగులు, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇరవై అడుగులు, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇరవై అడుగులు. ఈ మూడు భాగాలు చేసిన తర్వాత మధ్య భాగం మాత్రమే తూర్పు, మిగతాది ఇక్కడ ఆగ్నేయం, ఇది ఈశాన్యం. అయితే ఇక్కడ రాసిన దాని ప్రకారంగా తూర్పు ఆగ్నేయం అంటే ఇక్కడ వస్తుందండి. చూడండి, బాగా గమనించండి. అలాగే ఉత్తర భాగపు వాయువ్యంలో ఉండాలి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎగ్జాంపుల్ అరవై అడుగులు ఉందనుకుందాం. ఇది ఇరవై, ఇది ఇరవై, ఇది ఇరవై. ఈ ఇరవై మాత్రమే ఉత్తర భాగం. ఈ ఉత్తర భాగపు వాయువ్యంలో వేయాలి. ఇక్కడ గమనించండి, ఇది సూత్రం. చాలా మంది తెలియక తూర్పు ఆగ్నేయంలో ఉండొచ్చు అని చెప్పి ఇక్కడ వేస్తున్నారు. అలాగే ఉత్తర వాయువ్యంలో ఉండొచ్చు అని చెప్పి ఇక్కడ వేస్తున్నారు. ఈ పద్ధతి కరెక్ట్ కాదు. ఇది శాస్త్ర ప్రకారంగా ఈ విధంగా ఉండాలి. Thank you అండి.